పరం ద్వయాత్మరహిత సిద్ధాంతం పరమపురుష ప్రబోధక శ్రీ వివేకానంద సుభయార్య సద్గురుభ్యో నమో నమః. ఈరోజు మనము ఈ సంజీవపల్లి గ్రామములో శ్రీ గంగులప్ప నాయుడు గారి పదకొండవ రోజుల కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము.
కూర్చో.
ఈ కార్యక్రమంలో భాగంగా వారు సాంప్రదాయంగా ఈరోజు తండ్రి గారికి అందరూ చేసినట్లు దినాన్ని చేసుకొని బ్రాహ్మణోత్తములను పిలిపించి ఆ కర్మకాండలన్నీ పూర్తి చేసుకొని బంధు బాంధవులకు మంచి విందు భోజనాలు ఏర్పాటు చేసి తదనంతరము వాళ్ళ నాన్నను స్మరిస్తూ సాంప్రదాయ పెద్దలు మన భారతావనిలో ఎంతోమంది మహనీయులు పుట్టి వారు అనుభవించిన వేద ఫలాలను మనందరికీ వారసత్వ సంపదగా ఇచ్చారు. అటువంటి అద్భుతమైన వేదాంత సారాన్ని మా గ్రామంలో ఉండే ప్రజలకు అందిస్తే బాగుంటుందనే సుసంకల్పముతో మన సుజాత సమేత వెంకటపతి నాయుడు దంపతులు వారి కుటుంబ సభ్యులు సాంప్రదాయ గురువులను పిలిపించి భోజనానంతరం వేదాంత మహాసభను ఏర్పాటు చేశారు. ఈ సభకు సర్వాధ్యక్షులుగా అజ్ఞాన రహిత అశ్వత్థార్యులు స్వామి వేదిక పైన ఆసీనులై ఉన్నారు. వారి పాదపద్మములకు నా నమస్కారాలు చెప్పుకుంటూ ఉపాధ్యక్షులు మా ఆత్మ సోదరులు శ్రీ నిర్మలానంద వెంకటరమణార్యులు వారి పాదపద్మములకు నా నమస్కారాలు చెప్పుకుంటూ, అలాగే పెద్దలు నిర్గుణానంద నారాయణ స్వామి గారు, అచల పరిపూర్ణులు మన చక్కవారిపల్లి నారాయణ స్వామి గారు, ఇంకా వేదిక పైన ఎంతోమంది సాంప్రదాయ పెద్దలు ఉన్నారు.
పండుకోపో.
అలాగే మా శిష్యురాలు గంగినాయుడు స్వామి ఇక్కడ వేదిక వద్దకు రావాల్సిందిగా మేము ఆహ్వానిస్తున్నాం. వేమారెడ్డి స్వామి రండి నాయన, వేమారెడ్డి స్వామి.
పక్కకి రానైనా. ఏడ పెట్టినావా?
పెద్దలకు నమస్కరించుకుంటూ సహాత్మ స్వరూపులైన మీ పీఠములో అష్టైశ్వర్య భోగఫలాలు కలుగుతూ పరములో సద్గురు ఆశీస్సులు పొంది పరమానంద భరితులు కావాలని కోరుకుంటున్నాము. ఈరోజు చనిపోయినటువంటి గంగులప్ప నాయుడు స్వామి గారు మాకు కొంతకాలం పరిచయమే, అక్కడక్కడ సభల్లో చూశాము.
వా సైడ్ రా.
వెంకటపతి నాయుడు వారి సహధర్మచారిణి సుజాతమ్మ బాగా పరిచయం మాకు.
చూస్తాను చూడు.
వేమారెడ్డి స్వామికి ఆ కుర్చీ పోయిన ఆయన
మూడు
ఆడిపోనాయన
నడుమ.
రండి.
జై సద్గురుపురం మహారాజుకు, వేమారెడ్డి స్వామి గారికి. మేము పెడతాంలే నీకు,
నువ్వు చేయి పెట్టకూడదు, ఏం పెట్టాలి అది?
నీకు మేము పెడతామా? కూర్చోండి మీరు పెద్దలు.
జై శ్రీ వేమారెడ్డార్యులకు.
జై.
నువ్వు చేయి పెట్టినట్లంటే మళ్ళా చేయి పెడతావు ఏంది?
ఉన్ని ఉన్నిలే పర్వాలేదు, పెట్టుకునే సంతోషం. ఈరోజు ఇంతవరకు మనకు అజ్ఞాన రహిత అశ్వత్థార్యులు స్వామి ఎన్నో విషయాలు తెలియజేశారు. మానవ జన్మకు వచ్చిన తరువాత కేవలం ధర్మ అర్థ కామముల్లోనే జీవితం గడిపేస్తే పూర్ణత్వం పొందదు నాయన. ఇంత అద్భుతమైన మానవ జన్మకు వచ్చిన తరువాత మనం గృహస్థాశ్రమంలో ఉంటూ అన్ని ధర్మాలను నిర్వహిస్తూ ఆహార పానీయాలు స్వశక్తితో సంపాదించుకుంటూ న్యాయంగా ధర్మంగా గురువును చేరి గురువుకు తనుమన ధనములు దారపోసి గురువు దగ్గర ఉన్నటువంటి బ్రహ్మ విద్యను మనం ఎప్పుడైతే అభ్యసిస్తామో అప్పుడు మనకు భక్తి, జ్ఞానము, వైరాగ్యము, తత్వము, ముక్తి క్రమంగా కలుగుతాయని, ముక్తి లేని జీవితము వ్యర్థమని, ముక్తి కోసమే పెద్దలైన మహనీయులందరూ ఎన్నో కష్టాలు పడ్డారని, ఆ ముక్తిని పొందేకి రాముడు, కృష్ణుడు, జనకుడు, శుకుడు, సాందీపుడు ఇటువంటి మహనీయులతో పాటు శివరామ దీక్షితులు, భాగవత కృష్ణ ప్రభులు ఇటువంటి మహనీయులు గురువులను చేరి క్రమంగా గురుబోధను తెలుసుకొని ముక్తిని పొందారు. మనమంతా ముక్తిని అశ్వత్థ స్వామి చెప్పినట్లు ముక్తిని పొందాలంటే ఏమి ఖర్చు కాదు, కాలయాపన కాదు, సంసారాలు వదలనవసరము లేదు, భార్యా పిల్లలను వదిలిపెట్టి పోనవసరము లేదు. మన బట్టలు మనం ధరిస్తూ మన ఆహారాన్ని మనం సంపాదించుకుంటూ కుటుంబంలోనే ఉంటూ గురువును చేరి తీరిక సమయాల్లో ఎలాగా కూర్చొని బోధను గురువులు చెప్పేది వింటే ముక్తి మోక్షం అనేది మనకు సులభంగా లభిస్తుంది. ఇట్లా ముక్తిని మోక్షాన్ని పొందాలి అంటే మొట్టమొదట మానవుడు సకల సద్గుణ సంపన్నుడు కావాలి. మంచి సులక్షణాలతో ప్రేమ, కరుణ, జాలి, దయ మొదలైన సద్గుణాలు కలిగి ఓర్పుతో నేర్పుతో సహనంగా ఉన్నంతలో పరమానంద భరితంగా జీవిస్తూ ఎవరైతే ఉంటారో వాళ్లకు గురువు చెప్పే బోధ తొందరగా పడతారు. కఠినమైన గుణగణాలతో అనేక రకాలైన మాలిన్య గుణాలతో ఉంటే ముక్తి మోక్షము రాదు. ఒక ఊర్లో, ఒక పెద్ద పట్టణంలో ఒకసారి కరోనా జబ్బు వచ్చి కొన్ని లక్షల మంది చనిపోయినారు. అందరినీ పూడ్చల్లన్నా కష్టము, కాల్చల్లన్నా కష్టమని ట్రక్కుల్లో తీసుకొని పోయి దూరంగా కొండల్లో పడేసినారు శవాలు.
ఒక పెద్ద రాబందువు దాని సమూహం అంతా వచ్చి ఆ శవాలను తినే సమయంలో ఒక పెద్ద ముసలి రాబందువు ఆ గ్రద్ద మనవని గ్రద్దను పిలిచి, రే మనవడు, ఒక మనిషి శవాన్ని లాక్కొని రారా, నేను తినల్లా అని చెప్పాడు. ఆ మనవని గద్ద మనిషి శవాన్ని లాక్కొని వచ్చింది. వస్తానే ఈ ముసలి గ్రద్ద, రే నీ మనిషి శవాన్ని లాక్కొని రమ్మంటే ఏమిరా నువ్వు గాడిద శవాన్ని లాక్కొని వచ్చినావు అని అడిగింది. చెప్పింది ముసలి గ్రద్ద. ఏం లెక్క పెట్టి కొనేది కాదు కదా అని ఆ మనవడు మళ్ళీ రెండో మా శవాన్ని లాక్కొని వచ్చాడు. మళ్ళీ ముసలి గ్రద్ద మనిషి శవాన్ని లాక్కొని రారంటే ఈసారి కుక్క శవాన్ని లాక్కొని వచ్చావురా, నీ గాడిదలను కుక్కలను తిననురా, మనుషులనేరా తినేది అని. వాడు మనవడు ఈసారి కొంచెం బేజారు పడి ఏం డబ్బు పెట్టుకునేది కాదు కదా అని మళ్ళీ ఓ దాన్ని లాక్కొని వచ్చినాడు. ఈ ముసలి గ్రద్ద మళ్ళీ ఈసారి బాగా చూసి, ఏమిరా నేను మనిషి శవాన్ని లాక్కొని రమ్మండి, ఈసారి గుడ్లగూబ పక్షి శవాన్ని లాక్కొని వచ్చినావు. ఏం మా తాతకి జబ్బు, నీ శవాలను మనుషుల్నే లాక్కొని వస్తే మాటి మాటికి పేర్లు పెడతాను. ఏం పేర్లు పెట్టింది వేమారెడ్డి స్వామి? ఇప్పుడు మొదటి దానికి ఏం పేరు పెట్టింది? ఆ వరుసగా నాకు కొంచెం మరుపు అప్పుడప్పుడు మిమ్మల్ని అడుగుతా, కరెక్ట్గా చెప్పండి. గాడిది, కుక్క, గుడ్లగూబ అని పేరు పెడుతున్నావు, నేను లాక్కొని వచ్చిండేది మనుషుల్నే కదా అని. ఏమిరా డబ్బు పెట్టుకుంటానువా, వయసు అయిపోయింది, చిన్నప్పుడు నీకు ఎంత సేవ చేశాను, ఈసారి ఒకటి మనిషి లాక్కొని రా, మళ్ళా లాక్కొని వస్తే పంది పేరు లాక్కొని వచ్చినావు కదరా మానవుడు అని. పోతాత మాటి మాటికి పేర్లు పెడతావు అని చెప్పి అది బేజారు పడి ఒకటేసారి నాలుగు లాక్కొని వచ్చేసింది. నాలుగు పాలు చూసింది ముసలి గ్రద్ద. ఏమిరా నేను మనిషి శవాన్ని లాక్కొని రమ్మంటే ఏనుగు శవాన్ని, పులి శవాన్ని, సింహం శవాన్ని, నక్క శవాన్ని లాక్కొని వచ్చావు, నేను ఎలా రా ఇవి తినేది, నాకు వద్దు పో అని. ఏం తాత నీ మనుషుల్నే లాక్కొని వచ్చాను, ఎనిమిది మందిని లాక్కొని వచ్చింది, ఎనిమిది రకాల పేర్లు పెట్టినావు, గాడిదంటివి, కుక్క అంటివి. ఒకసారి యేసు ఏం చేసినాడంటే సృష్టిని ప్రారంభించినాడు. ఆదాము అవ్వలను సృష్టించాడు. సృష్టించి అన్ని పనులు మీరు చేసుకోండి అయినా పర్వాలేదు, ఆ చెట్లో ఉండే పండ్లు తినద్దండి అని చెప్పాడు. సరే అని సృష్టించిండే వాళ్ళు ఇంకా సృష్టికర్త కదా, గొప్పవాడు కదా, మాట ఇచ్చినాడు. మాట ఇచ్చి ఆ మాట ప్రకారం ఆ పండ్లు తినకుండా ఉన్నారు వీళ్ళు. అది ఆ తోటలో ఉద్యానవనంలో బాగా చక్కగా జీవిస్తారు. సైతాన్ అనేవాడు ఒకడు వచ్చినాడు, దేవునితో సమానంగా శక్తి ఉంటుంది వాడికి కూడా. రే మీరు ఆదాము అవలారా, దేవుడు మీకు మోసం చేశాడు, ఇవన్నీ తినమన్నాడు, ఇవన్నీ అనుభవించమన్నాడు, ఆ చెట్టు పండ్లు అనుభవించొద్దు అన్నాడు, అంటే మోసం ఉందిరా, మీరు ఆ చెట్టులో పండ్లు తింటే దేవునంత శక్తి మీకు కూడా వస్తుంది, తినుకోండి అని చెప్పింది ఈ సైతాన్. ఆ దేవునికి మాట ఇచ్చినాము, మేము సస్తే తినము ఆ పండ్లు అదేరా మీకు వచ్చిండే జబ్బు. దేవునితో మీరు సమానులు అవుతారు ఆ పండ్లు తింటే. ఇప్పుడు మీకు సిగ్గు లేకుండా, ఎగ్గు లేకుండా, మానవ మానాలు లేకుండా వీళ్ళు దేవుని మాటిని నిర్మలంగా ఉన్నారంట. ఈ సైతాన్ని ఏమి వాళ్ళ నిర్మలం పోగొట్టాల. ఆ పండ్లు తింటే వాళ్ళకు సిగ్గు, అభిమానము, అనురాగము, అహంకారం అన్నీ వచ్చేస్తాయి. ఆ పండ్లల్లో అంత పవర్ ఉంది. ఎట్లో అట్లా చేసి మైమరిపించి తినిపించినాడు. ఎవరు? సైతాన్. వాళ్ళు తింటానికి మాకు బట్టలు లేవే, నగలు లేవే, భూములు లేవే, పిల్లలు లేవే, పొలాలు లేవే అని అన్నీ వచ్చి కూర్చున్నాయంట తాపత్రయాలు. ఎవరికి? ఆ తిన్నోళ్ళకు. దేవుడు మళ్ళీ వారానికి వచ్చి అప్పుడే వీళ్ళు తాపత్రయపడతాన్నారు, ఇల్లు కట్టాలని, పొలాలు దున్నుకోవాలని, పశువులు కావాలని, బంగారు లేదని, నిద్రే లేదంట, సుఖ నిద్ర. దేవుడు వచ్చి చూసి, మూర్ఖులారా నేను చెప్పింది ఏమిరా, మీరు చేసింది ఏమిరా, ఆ పండ్లు తినద్దండ్రా, అవి రాక్షస పండ్లు, భ్రమ భ్రాంతులు కల్పిస్తాయంటే తినకూడదు అనుకుంటే స్వామి, ఆ సైతాన్ అని ఒకడు వచ్చినాడు, నీ వంటి శక్తులు వస్తాయని మోసం చేసినాడు, అందుకు తింటు తిన్నాము, మాదేం పొరపాటు లేదని. మాట ఇస్తే మాట ప్రకారం బ్రతకలరా మీరు. మాట తుంగలో దొక్కినారు. కొన్ని కోట్ల కష్టాలు రావచ్చు, నష్టాలు రావచ్చు, మాట తప్పొచ్చునా. ఇప్పుడు మనం మీరంతా అస వెంకటపతి నాయుడు గురువులను పిలిపి సబ్ పెట్టినాడు. మీరేం చేస్తున్నారు? అప్పుడే హాయిగా ఆయన ఒక చేపల కూరే పెట్టింటే నిద్ర రాదు, అవి లోపల కుచ్చుకుండు. పన్నెండు ఆటలు కొట్టి మళ్ళా తలకాయ కూర ఒక పక్క, మటన్ ఒక పక్క, ఇంకా ఏమేమో పెట్టి ఆ స్వీట్లు ఏమయ్యంటే ఇంట్లో పరమాణం ఉంది స్వామి అన్నారు. మరి వృద్ధు అయిపోయినారు. మనకి హాయిగా నిద్ర వస్తూ ఉంది. ఈ సైతాన్ అంటే అదే, గురువులు చెప్పే మాటలు విననీయకుండా అల్లరి కలిగేది, అప్పుడే నిద్ర వచ్చేది. ఏంటేంటికో గుర్తు వస్తాయి మనకు. పెద్దలు బాగా చెప్తా ఉంటే ఏంటేంటికో గుర్తొచ్చి మనసు అంతా పాడు ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడుండే శాపం కాదు ఇది, యుగ యుగాల నుంచి ఉంది. మీరు ఆ శాపము తప్పించుకోవాలంటే ఎప్పుడు మేము మళ్ళీ మీరు రావాలంటే రమ్, మాకు భలే బిజీ షెడ్యూల్, రోజు పూజలు ఉంటాయి. ఆ నాయుడు స్వామి అంటే మాకు ప్రేమ కాబట్టి ఎన్నో బాధలు పడి వచ్చినాము. మీరేం చేయాలి, మమ్మల్ని వాడుకోవాలి బాగా. ఈ రెండు గంటలు నిద్రపోకుండా మీ ముఖము కూడా కళావిహీనంగా ఉండకూడదు. దరిద్ర మొగాలు వేసుకునేది, అమావాస్య మొఖాలు వేసుకునేది, ఆ ఏమో శనేశ్వరుని కళలన్నీ మీ ముఖంలోనే ఉండేటిగా ఉండకూడదు. నవ్వుతా బాగా పనులు, ఇప్పుడు డ్రెస్సు మంచిది వేసుకున్నారు, ఇల్లు అంతా శుభ్రం పెట్టుకున్నారు, సుఖం ఉండదు. భావ శుభ్రత ఉండాలి. ఏం శుభ్రత? భావ శుభ్రత. భావములో కోపము, క్రోధము, హింస, దంభము, అసూయ, అసహనము, ఇటువంటి గుణాలు ఉండకూడదు. మనం ఎంత నీట్గా ఇల్లు శరీరం పెట్టుకుంటామో లోపల హృదయం కూడా అంత శుభ్రంగా పెట్టుకోవాలి, అశుభ్రంగా పెట్టుకోకూడదు. కఠినమైన మాటలు, తిక్క తిక్క ఆలోచనలు, అత్యాస ఇవన్నీ ఉండకూడదు. అవన్నీ ఉండేటిగా వాడు వస్తాడు. ఎవరు? సైతాన్. అప్పుడల్లా మనం జాగ్రత్త పడి గురువులు చెప్పే బోధ శ్రద్ధగా వినాల.
ఎవరైతే వింటారో వాళ్ళ పరమ పవిత్రులైతారు. రాముడు రోజు వశిష్ఠుడి ద్వారా బోధ వినేదంట. ఎవరి ద్వారా? ఆయనకైనా డబ్బు లేదా, బంగళాలు లేవా, భార్య లేదా, తల్లిదండ్రులు లేరా? పెద్ద చక్రవర్తి. ఎన్ని ఉండినా ఇవి శాశ్వత ఆనందాన్ని ఇవ్వవు. సంయోగము వియోగము కలిగిస్తాయి. ఇవి కనపడినప్పుడు ఆనందము, సంయోగము ఆనందం కలుగుతుంది. వాటి నుంచి మళ్ళీ వియోగము దుఃఖము కలుగుతుంది. గురుబోధ వల్ల సంయోగమే కలుగుతుంది, ఎప్పుడు ఆనందమే ఉంటుంది, పరమానంద భరితం. కృష్ణుడు అరవై నాలుగు భౌతిక విద్యలు, ముప్పై రెండు బ్రహ్మ విద్యలు వచ్చు. పరిపూర్ణ బోధ తెలుసుకోబోతే ముక్తి ఉండదని సాందీపుని దగ్గర పన్నెండేళ్ళు గురుసేవ చేశాడు. ఎవరు? ఆయనకి డబ్బులు లేవా? ఎంతమంది భార్యలు? ఎనిమిది మంది. మళ్ళా నల్లగా కోర పనులు ఉండేవాళ్ళు కాదు, తమన్నా ఐశ్వర్యరాయ్ అట్లా ఉండేవాళ్ళు ఆయన భార్యలు ఎనిమిది మంది. ఆ ఇంకా చక్కనైనటువంటి రాజు, ధనాగారము, ధాన్యాగారము, పట్టు పీతాంబరాలు ఎన్ని ఉన్నా సుఖము లేదు, శాంతి ఉండదని చెప్పి ఎవరి దగ్గరికి పోయినాడు? సాందీపుని దగ్గరికి నారచీరలు కట్టుకొని పోయినాడు, గురుసేవ చేశాడు. ఆ విద్యను తెలుసుకొని ఇంటికి వస్తానే భార్యలంతా ఆశ్చర్యపోయినారంట. ఈ బోధ తెలియక పూర్వం ఉండే ముఖం వేరు, ఎవరికి? ఈ బోధ తెలుసుకున్న తరువాత అప్పుడే ఇడిగినటువంటి తామర పువ్వు వలె ఉందంట ఆయన ముఖం. ముఖ షోడశి కళలతో ఈ బోధ అంత పవర్ ఉంటుంది. ఏది? ఇప్పుడు ఒక ఇంట్లో పాడుపడిపోయింది ఇల్లు, దీపం పెట్టేవాళ్ళు లేరు, బల్బులు వేసేవాళ్ళు లేరు. అప్పుడు రాత్రి బౌళ్ళు చీకటే ఉంటుంది. చీకటిని ప్రేమించే జంతువులు ఉంటాయి కొన్ని, మండ్రిగబ్బలు, జర్లు, తేళ్ళు, గుడ్లగూబలు, పాములు ఇట్లాంటివి. అవి ఎక్కడుంటాయి? చీకట్లో. వెలుగుంటే వెలుగు లేకపోలేవు అవి. ఇప్పుడు మనం గురువు దగ్గర పోయి బోధ తెలుసుకోకపోతే డబ్బులు ఉండొచ్చు, హోదా ఉండొచ్చు, పెద్ద పెద్ద అధికార పదవులు ఉండొచ్చు, చెప్పలేనన్ని భూములు ఏమేమో ఉండొచ్చు. అయినా మన హృదయము చీకటిల్లే. మన హృదయం అనే చీకటింట్లో మండ్రిగబ్బలనే ఆశ, ఈర్ష్య, ద్వేషము, జర్రిపోతులు, నాగుబాములు, గుడ్లగూబ లేకట్లా ఎప్పుడు అది లేదే ఇది లేదని ముఖములో కాళ్ళు ఉండదు. అందుకే పెద్ద పెద్దలందరూ వాళ్ళు గురువులు చేరి గురుసేవ చేసి వాళ్ళ దగ్గర ఉండి ఈ అద్భుతమైన విద్యను తెలుసుకొని యుగాలు గడిచిపోయినాయి, తరాలు గడిచిపోయినాయి. మీ ముత్తాత పేరు ఏం పేరు అంటే రెండు వాళ్ళు ఎవరు చెప్పలేరు. ఎవరి పేరు? ముత్తాత పేరు. తాత పేరు చెప్పండి అంటే రోజుసేపు ఆలోచిస్తారు. నాయన పేరు అయితే కొంచెం టక్కని చెప్తారు అనుకో, ఒక తరం వాడే కాబట్టి. అదే మీ దేవుడు ఎవరు అంటే అమ్మ మా దేవుడు రాముడు అంటాం ఏ టైంలో కూడా. ఎందుకు? వాళ్ళంత అద్భుతమైన బోధన తెలుసుకొని హృదయంలో మాలిన్యము లేకుండా అనంత సృష్టిని ప్రేమించి భరించి ఓర్పుతో చూసే అద్భుతమైన గుణజాలాలతో విశాలమైన భావంతో బ్రతికారు. అందుకే ఆ బోధ అంత పవర్ అయింది. ఆ బోధన రానికుండా ఈ సైతాన్ని అడ్డపడతారు.
మనం కర్మ చేసుకున్నాం కదా ముందు, తెలుసో తెలియకు పాపాలు, ఆ పాపాల ఫలము నిద్రపో ఇప్పుడు ఏం కానీ వాళ్ళు వింటావు నువ్వు అంటుంది. ఏది మనసు. అదే సాసోలసన్నమ్మ కథ పెడితే నిద్రే రాదు. వాళ్ళు చెప్పే కోతి మాటలకు మన కోతి మనసు కూడా నాట్యం ఆడుతుంది, అబ్బా ఇట్లా అట్లా అని. ఒరే అది పావలాగా పనికిరాదే. గురువులు చెప్పే బోధ ధర్మబద్ధమైనది, సత్యవంతమైనది, ఫలప్రదమైనటువంటిది. ఎంతో మంది మహనీయులు తరించినటువంటి బోధ ఉందా విందాము, అందులో ఉండే భావాన్ని అర్థం చేసుకుందామనే సమయంలో ఎవరు వస్తారు? సైతాన్ వస్తుంది. వచ్చినప్పుడు అలా కాళ్ళతో తనాల దాన్ని. సైతాన్ వస్తాను ఏం చేయాలి మనం? ఇప్పుడు నేను నాలుగు రోజులు చటాకాయ లంక విజయవాడ అక్కడంతా పోయి బోధ గంటలు గంటలు చెప్పి ఈ రోజు అంతా ఎండకు వేరే ఊరికి పోయి మళ్ళీ మోటార్లన్నీ స్టార్టర్లు పని చేయక ఏమేమో కష్టపడి మళ్ళీ మా ఊరు నుంచి యాభై కిలోమీటర్లు ఈ ఊరు టూ వీలర్లో ఆ స్పీడ్ బ్రేకర్లు ఎగిరెగిరి వేస్తా ఉంటే వచ్చి మా నాకు సైతాన్ వస్తుంది స్వామి బోధ చెప్తా అంటే మూడు సార్లు ఆ నీళ్ళతో కడుక్కుంటే, వరే సైతాను లక్ష రూపాయలు ఇస్తా, నీ పాదాలకు దండ పెడతా, ఈ రోజు మాత్రం రావద్దురా మూర్ఖుడా అని. చిన్న చిన్నగా వాడు సత్యంగా వెళ్ళిపోయి, ఎవరు?
మీరు కూడా అట్లా కడుక్కొని కందకంటే కాళ్ళకి
సైతాను. మీ దగ్గరికి వచ్చినప్పుడల్లా కాలుతో అట్లా తంతా ఉండాలి వాడిని.
కనపడేది కాబట్టి
సైతాన్ వస్తుంది, సంసారాలు కూడా గుర్తు వస్తాయి. కోళ్ళు ఏమైపోయినో, వాకిలు వేసినారో లేదో, నా మొగుడు ఏమైనాడు ఏమో, ఇట్లా కోతివన్నీ వచ్చినప్పుడు అదే సైతాన్ మాయ అంటే వేరేది కాదు. ఆ మాయాతీతం. నేను ఇంత మానవోపాధికి వచ్చి మళ్ళీ వాటి జోలికి పోదునా అని చెప్పి పోకూడదు. ముందు కథలేక మనం పోదాము. వాడు ఎనిమిది శవాలు లాక్కొని వచ్చినాడు. ఎవరు? మానవుడు. సైతాన్ వద్దా, ముందుకు వెళ్ళిపోవాలా వేమారెడ్డి స్వామి. ఈ కొత్త కొత్త పదాలు, కొత్త కొత్త బోధ గుర్తుండి సావాలంటే సావదు. ఈసారి కదిరి నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారంటే టక్కని చెప్పేస్తారు. వాడే రోజు అనుకోని అనుకోని వాడే గుర్తుంటాడు. ఆ వాడు మనకు పావలా పని చేయడు. ఎవరు ఎవడు గెలిచినా ఐదేళ్ళు ఉంటాడు, మళ్ళా సోడా ప్యాకెట్ల నోరు మూసుకొని పోవాల్సిందే, ఆడే ఉంటాడు. వాడి పదవే ఏం పదవి? ఎవరు గెలిస్తే మనకేమి, ఎవరు ఓడితే మనకేమి? అవన్నీ చింత చేయకూడదు. సృష్టినే చింత చేయకూడదు. మేము సత్యంగా చేయము సృష్టిని. ఎప్పుడు గురువు చెప్పింటే బోధన్న అనుకుంటాం, బోధన్న వింటాం, అప్పుడే సైతాన్ వచ్చేసా. ఇది ఇంకా పెద్ద సైతాన్. మరి ఇప్పుడే కదా సభ స్టార్ట్ అయింది, కొద్దిసేపు ఉందాం అనకుండా
ఇప్పుడే నిద్ర వస్తుందంటే ఆమె తీసుకొచ్చింది.
నేనేంటి కన్నా ఇప్పుడు ముందే చేసి పెట్టింది అమ్మ. దేంట్లో కరెంట్ ఉందో లేదో ఆయన కాపీ కూడా ఎంతో చేసినారు. కాపీ చేయని కూడా చేత కాదు కదా తల్లి. ఈ విధంగా మనం ఆలోచన చేసి నాకేం భయం ఉండేది ఉన్నట్టు చెప్తా. ఏది బాగలేదంటే బాగలేదంట, బాగుంటే బ్రహ్మాండంగా ఉందంటే అమ్మా, అవునా కదా? నాకేం మళ్ళా వాళ్ళతో ఏం పని ఉంటుంది, ఈ రోజుతో వెళ్ళిపోతాను నేను. దీంట్లో మూడు రోజులకి ఐదు చక్కెర వేసిందే ఏమో ఖచ్చితంగా ఐదు రోజులకి ఐదు. చక్కెర అంతా కెమికల్ ఎక్కువ వాడకూడదు, జబ్బులు వస్తాయి. ఈ విధంగా మనం ఎన్ని ఎనిమిది శవాలు వచ్చినాయి. మొదటిగా ఒకటి కూడా తప్పు చెప్పకుండా నేను చెప్పిన పేర్లు వరుసగా మీరు ఎవరు చెప్తే వాళ్ళకి వెయ్యి రూపాయలు ఉంది నా జేబులు ఇచ్చేస్తా. నువ్వు చెప్పు వేమారెడ్డి స్వామి, క్రమం చెప్పకూడదు. నేను ఎనిమిది పేర్లు ఎట్లా చెప్పింటే అట్లే చెప్పాలి. మొదట ఏంది, ఇక్కడ ఏడు ఉండేవాళ్ళు కూడా చెప్పచ్చు, ఈ గురువులు కూడా చెప్పచ్చు. గాడిద కుక్క రెండు కరెక్టే, ఒకటి తప్పు చెప్పినా ఏం నేను. మా ఎక్కువ ఉండే మా ఆశ్రమంలో గాడిద కుక్క గొడ్ల గోప కరెక్టే, మళ్ళీ మళ్ళీ పంది, మళ్ళీ ఆహా ఆడికి అయిపో గొడ్ల గోప మొదట అయిపోయింది, మళ్ళా పులి, మళ్ళా సింహము, మళ్ళా ఏనుగు, నక్క, లాస్ట్లో ఎనిమిది.
ఎవరు ఒక గ్లాస్ ఎవరు?
అప్పుడు ఈ మానవుడు మీరు గెలుచుకోలేదు నాకు తెలుసు. మా ఇంట్లో మా ఎక్కువ ఉండే లెక్క సంపాదించే మార్గం చెప్పు బ్రహ్మ అని. వడ్డీలకి ఇచ్చి అంతా అసలు బాయ్ వడ్డీ బాయలే, మా యొక్క అసలు వడ్డీ అసలు వడ్డీ అని దొల్లేసిందా. ఎప్పుడు ఇచ్చేది అబ్బా నాది ఇంత అంత అనుకునేది. నేను నవ్వేది ఏం నవ్వుతాను అంటే ఇంత లేదు అంత లేదు అసలే రాదక్క అని. నిజమా? అవును, అడుక్కో. ఫోన్లు చేసి ఫోన్లు చేసి చేసి అడిగా ఒక్కరేలా అసలు ఏలా వడ్డీలా. అదే చింతతో హాస్పిటల్ పాలైపోయి మళ్ళీ తెచ్చుకోలేకపోతుంది, చచ్చిపోయి పాపం ఆయమ్మ. నేను ఆయమ్మకు ఒక చెప్పిన డబ్బు సంపాదించే మార్గం, మొదటి కందార్థం నేర్చుకో ఐదు వందలు ఇస్తాను అని. రెండో కందార్థానికి ఆరు వందలు, మూడుకు ఏడు వందలు, నాలుగుకు ఎనిమిది, పదో దానికి వెయ్యి, నూరో దానికి పదివేలు, రెండు వందల తొంభై రెండు కందార్థాలు ఉన్నాయి. ఇవి నేర్చుకో యాభై లక్షలు వస్తాదక్క ఇస్తాను అని. నువ్వు ఏడ తెచ్చి ఇస్తావు అని. నీకు అదంతా అవసరం లేదు, నేర్చుకుంటా ఉండు, ఎత్తుకో అప్పటికప్పుడు లెక్క. హోల్సేల్గా లాస్ట్లో ఇవ్వను నేను. మొదటిది చెప్పింది కందార్థం నేర్చుకునేది నాలుగైదు రోజులు.